ఇది జెడ్ ప్లాంట్ అంటారు సమ్మి దీన్ని.
హ్మ్.
ఇది నేను ఎక్కడో టెంపుల్లోనో ఎక్కడో అనుకుంటా, ఇంత చిన్న ఇది చూడు, ఇంత మొక్క తెచ్చి పెట్టా. ఇంతే, ఇంకా వేరుతో కాదు, కొమ్మ తెచ్చి పెట్టా.
అవునా? ఆ! హ్మ్.
చూసావా ఎంత అయిందో? ఇంకా కొంచెం కట్టు కూడా చేసేసా. ఎంత బాగా వచ్చింది చూడు. ఇది చూడు, కొమ్మ మొదలు ఎంత పెద్దగా అయిపోయింది చూడు. దీన్ని మనము బోన్సాయి ట్రీ లాగా కూడా చేసుకోవచ్చు. ప్రతి ఇంట్లో ఇప్పుడు ఈ మొక్కను పెంచుకుంటున్నారు. దీన్ని ఈ కణుపు ఉంది కదా, ఈ కణుపును ఇట్లా మట్టిలో పెడితే కూడా వేరొచ్చి మొక్కలాగా వస్తుంది ఇది.
హ్మ్. ఓకే.
అది దీని స్పెషాలిటీ అన్నమాట. కానీ చాలా బాగుంటుంది. క్రోటన్ మొత్తం ఇంత వచ్చింది, మొత్తం తుంచేసిన మళ్ళీ ఆకులన్నీ వచ్చినాయి.
హ్మ్.
చాలా బాగుంటుంది ఇది.
హ్మ్.
పార్కులలో అట్లా ఉంటుంది కదా. ఇదేమో టేబుల్ రోజా, రోజా పూలన్నీ ముడుచుకొని పోయినాయి, భలే ఉంటాయి.
టేబుల్ రోజా?
Pink Pink, white pink.
okay.
ఈ మొక్కల కింద ఏం పెట్టినాను చూసినావా? విమ్ డబ్బా.
హ్మ్.
వాటరు కారితే ఇందులోనే స్టోర్ అయ్యి ఈ మొక్కకు అందుతుందని ఇట్లా పెట్టిన.
ఓకే.
చూడు, టేబుల్ రోజా వాడిపోయింది.
హ్మ్.
ఇది క్రోటనే, ఇది కూడా ఒకటి. ఇది మొన్న సండే మొత్తం ఇంత అయిపోయింది. ఇది అంతా తెంపేసి వేరు ఎక్కువ ఉంటే అంతా తీసేసి మళ్ళీ రీపాట్ చేసిన.
ఆహా!
ఇది అందుకు తక్కువ ఉంది. ఇవన్నీ రీపాట్ చేసిన. ఇందులో కొత్తిమీర వేసా, ఇంకా మొలకలు వస్తూ ఉన్నాయి.
అదేం బాక్సు?
ఇది మష్రూమ్స్ తెచ్చుకుంటే ఆ మష్రూమ్స్ బాక్స్కు హోల్స్ పెట్టేసి ఇసుకేసి వేసా.
ఓకే.
ఏది వేస్ట్ చేయకూడదు కదా. చూడు విమ్ డబ్బాలన్నీ ఇట్లా.
హ్మ్.
తర్వాత ఇవన్నీ క్రోటన్స్ విమ్ డబ్బాలు. తర్వాత ఇది స్పైడర్ ప్లాంట్ అంటారు. ఇది కూడా చాలా బాగా వస్తుంది, చాలా అందంగా ఉంటుంది.
ఆ! మబ్బు.
స్పైడర్ ప్లాంట్ సమ్మి ఇది.
ఆ!
ఇది చాలా బాగుంటుంది. చూడు ఎంత అందంగా ఉంది కదా, భలే ఉంటుంది.
హ్మ్. ఆ!
ఇది నిండుగా వస్తుంది. తలుపు దగ్గర ఇటుపక్క అటుపక్క పెట్టుకుంటే చాలా బాగుంటుంది.
ఆ!
చూడుమా, ఇది విరజాజి. చూడు ఎంత అందంగా ఉందో.
విరజాజా?
పూలు చూడు ఎన్ని ఉన్నాయో. అందవు, ఇంకొంచెం పెద్దదైతే తెంపుకోవచ్చు, కొద్దిగానే అందుతాయి.
హ్మ్.
ఇది ఇక్కడ చూడు విచ్చిపోయి ఎంత చక్కగా ఉంది చూడు కదా, భలే ఉంది కదా. ఇదిగో మొగ్గలు ఉన్నాయి ఇక్కడ చూపిస్తాను చూడు.
ఇదిగో మొగ్గలు. టేబుల్ రోజాలోనే ఒక టైప్ ఆఫ్ అన్నమాట. చాలా బాగా మార్నింగ్ 10 o'clock flowers అంటారు దీన్ని. ఎక్కువ రంగులు రంగులు ఉంటుంది, చాలా పూస్తాయి. ఇది ఇక్కడ ఉన్నాయి చూడు, ఇలాంటివే ఇక్కడ పూలు పూస్తాయి చూడు. అంటే పూలు వాడిపోతాయి, ఉండవు ఇంతసేపు.
ఆ!
ఇదిగో కలర్ చూసావు ఎంత బాగుంది,
హ్మ్.
చాలా బాగుంటాయి, చాలా పూస్తాయి ఇవన్నీ. అంత చిన్న కొమ్మ పెడితే ఇన్ని వచ్చాయి. ఇక్కడ ఇది చూసావా, ఇవి టెంపుల్స్లలో ఉంటాయి కదా, అడీనియం ప్లాంట్స్, దేవగన్నేరు ప్లాంట్.
ఆ!
అది ఒక స్టెమ్ తెచ్చి ఇలా పెట్టాను, చూద్దాం వస్తుందో రాదో అని. తులసి మొక్కలు నేను ఇంట్లో ఎక్కడ చూసినా తులసి మొక్కలు పెట్టే ఉంటాను. ఎందుకంటే ఒక తులసి మొక్క వాడిపోతే ఒకటి వేసుకుంటూ ఉండొచ్చు, ఎవరన్నా అడిగితే ఇవ్వచ్చు, మంచిది కదా. ఈ స్మెల్ కూడా మంచిది, దోమలు కూడా తక్కువ వస్తాయి ఉంటే. అందుకు ఇది కలబంద సమయం. ఇది మన ఇంట్లో బండలు బండలు కాస్తే అంతా తెంపి పడేసా. ఇప్పుడేమో ఇది ఒక్కటి పెట్టుకున్నా చాలే అని, మళ్ళీ పెరుగుతుందని. దీంతో ఎన్ని యూజెస్ ఉన్నాయో అందరికీ తెలుసు, చెప్పాల్సిన అవసరమే లేదు. చూసావా తులసి మొక్కలు ఇందులో కూడా ఉన్నాయి.
ఇది పైనున్న ప్లాంటే కదా! ఆ!
ఇదే రణపాల బ్రయోఫిల్.
అవునబ్బా!
ఇదో కింద ఇగుర్లు వస్తూ ఉండే, ప్రతి కణుపులోనూ మొక్క వస్తుందన్నమాట ఇట్లా.
హ్మ్.
ఇది కిడ్నీలో స్టోన్స్ ఉండే వాళ్ళకి జ్యూస్ లాగా చేసుకుని తాగితే చాలా మంచిదన్నమాట.